ఈరోజే చలో విజయవాడ. ఉద్యోగ సంబంధించి మనం చూసుకుంటే ఉద్యోగులు కార్మికులు ఈరోజు చలో విజయవాడ కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ చలో విజయవాడ కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నట్లు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సుబ్బారాయుడు తెలిపారనమాట. సో ముఖ్యంగా వీరు జీవో నెంబర్ 36 మేరకు అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ విభాగాల కార్మికుల వేతనాలు పెంచాలని ఆందోళన చేస్తున్న ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శించారు. ఇక కార్మికులకు సంక్షేమ పథకాల అమలుకు ముఖ్యమంత్రి సుముఖంగా ఉన్నట్లు ప్రకటనకే పరిమితం అవుతున్నారని వాపోయారు. కానీ ఆచరణలో జరగటం లేదన్నారు. గత బడ్జెట్ సమావేశాల్లో చలో విజయవాడ ప్రకటించినప్పుడు 5,000 కోట్లు విడుదల చేశారని గుర్తు చేశారు. కానీ కార్మికులకు డిఏ, లీవ్ ఎన్కాష్మెంట్, గ్రాట్యుటీ చెల్లింపులు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంపై ఈ నెల 3వ తేదీ నుంచి దశల వారీగా ఆందోళన చేపట్టిన చివరికి చలో విజయవాడ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినట్లయితే వెల్లడించారు. సో ఈ రోజు ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో ఉద్యోగ కార్మికులందరూ కూడా ఇందులో పాల్పంచుకోబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.